తన డబ్బులు ఎందుకు తీసుకున్నారు, ఎవరు తీసుకున్నారు?
నీ పేపర్లు అన్ని రెడీ ఉన్నాయి, ఓకే ఉన్నాయి, నీకు ఆన్లైన్ ఎక్కిస్తాము అని ఉగ్రబాద్ రాజలింగారెడ్డి, ఆ ఇంకోడు సుబ్బు లంబడైన నా దాడు ఎనభై వేల రూపాయలు ఇచ్చిన.
ఎన్ని పైసలు తీసుకున్నారు?
టిఆర్ఎస్ కేసీఆర్ తమ్ముని కొడుకు కల్వకుంట్ల మహేందర్ రావు.
మహేందర్ రావు అన్న కొడుకా తమ్ముని?
కేసీఆర్ తమ్ముడే అయినా అది రాజలింగారెడ్డి వీళ్ళని తోలుకొచ్చినాడు. కాదు మా పెద్దమ్మ కొడుకు గురన్నపేట సిరియాడు అంటే మొన్న ఆరు తారీఖు దాకా నాలుగేళ్ల కోలే ఇయ్యాలి చేస్తాం రేపు చేస్తాం. అవు రాజలింగారెడ్డి పెట్టాలా మీరు పైసలు ఎనభై వేల రూపాయలు పని చేయకుంటే మేము పైసలు ఇస్తాం బాపు అన్నావు. ఆరు తారీఖు నుంచి ఫోన్లు ఆవడతలేవు, నా పైసలు నాకు తెచ్చి రాజలింగారెడ్డి మహేందర్ రావు మీరిద్దరు ఆ సిరియారు తోలుకొస్తే నేను ఇచ్చిన మా పెద్దమ్మ కొడుకు కదా అని నమ్మి, ఇప్పుడు మీరు పని చేయనందుకు పైసలు ఇస్తాం బాపు అన్నావు, ఎస్ఐ తోటి మాట్లాడుతా అన్నావు, ఎస్ఐ తోటి మాట్లాడతలేవు.
ఏ
ఇప్పుడు ఇక మాతో కాదు బాబు పైసలు ఇస్తామన్నావు, పైసలు తెచ్చి మాకు.
సార్ దేనికోసం వచ్చారు సార్?
మాది ఆ, గోపన్పల్లి విలేజ్, రంగనాథ నగర్ సొసైటీ, సెరిలింగంపల్లి మండల్, రంగారెడ్డి జిల్లా.
ఉమ్. ఉమ్.
మా మాకు మా సొసైటీలో పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది ప్లాట్లు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో అప్పుడు రైతులు పట్టదారులు లేఅవుట్ చేసి అమ్మడం జరిగింది.
ఉమ్.
అప్పటి నుంచి మేము కబ్జా మేమే కబ్జాలో ఉన్నాము. ల్యాండ్ అక్వైర్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ టూ థౌజండ్ ఫైవ్లో అక్విజిషన్ నోటిఫికేషన్ ఇస్తే మాది ఐదు వందల గజాలు ఉంది నాది.
మీ ఎన్ని గజాలు ఉందన్న మీ ప్లాట్ అన్న? అంటే ఇక్కడ బాధితులు ఒక్కొక్కరి ఐదు వందల గజాల, మూడు వందల గజాలు?
ఐదు వందలే ఉన్నాయి, మూడు వందలే ఉన్నాయి, రెండు వందలే కూడా ఉన్నాయి. Two two thousand twenty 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 one వరకు మేము కబ్జాలో ఉన్నాము.
ఆ.
మేము ఉంటే తర్వాత ఏమైంది, two thousand two thousand five ప్రాంతంలో బోగస్ డాక్యుమెంట్లు సృష్టించి భూ కబ్జాదారులు
ఎవరన్నా అలా పేరు చెప్పండి అన్న.
దాంట్లో మరి శశిధర్ రెడ్డి వాళ్ళు, సురేష్ సురేష్ బాబు, సురేష్ ప్రొడక్షన్, రంజిత్ రెడ్డి, టిఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు, ప్రకాష్ రెడ్డి,
ఉమ్. పేరన్నా? కాలనీ అన్న?
అదే గోపన్పల్లి కాలనీ, రంగనాథ నగర్, శేర్లింగపల్లి.
అదే శేర్లింగంపల్లి. ఇక్కడ చూస్తున్నారు కదా ప్రజలారా, భూ సమస్యలు ఎట్లా వస్తున్నాయి అంటే రెండు వందల గజాల నుంచి ఐదు వందల గజాల వరకు ఇక్కడ బాధితులు ఉన్నారు. ఇక్కడ మొత్తం బాధితులు అదే. ఇక్కడ మియాపూర్ దగ్గర గతంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి మియాపూర్ బొల్లారం నుండి అక్కడ డెవలప్ అయిన ఏరియా మియాపూర్ డెవలప్ అయింది. దాని తర్వాత ఐడియా బొల్లారము, అక్కడ కాజాపేట కాజాపేట ఈ ఏరియాలో భూములకు చాలా రేట్ ఉంది కాబట్టి ఈ వీళ్ళు నైన్టీ సెవెన్ నుంచి వీళ్ళు కబ్జాలో ఉన్నారంట. టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు కబ్జాలో ఉన్నా కానీ డాక్యుమెంట్స్ మార్పిడి చేసేసి వీళ్ళ భూమి భూ కబ్జా చేయడం జరిగింది. కబ్జా అంటే ఎవరో కాదు, మన బీఆర్ఎస్ పార్టీ. ఎవరు చూడు బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు. మరి ఇప్పుడు ఇంకో నాలుగేళ్ళు అయితే కాంగ్రెస్ అంటారేమో. మరి ఇప్పుడైతే ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. మరి వీళ్ళకు శేర్లింగంపల్లిలో వీళ్ళ వీళ్ళ జాగాలు కబ్జాలు చేసేసి వీళ్ళను దౌర్జన్యంగా బయటకు పంపిస్తున్నారంట. ఇదైతే మరి ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ తీసిన ధరణిలోనే ఎప్పుడో గతంలో స్వతంత్రం రానప్పటి మొన్న వెళ్ళినాయి యాభై ఎకరాలు. టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు వీళ్ళు వీళ్ళు గిట్ట కబ్జాలో ఉన్నారు. కబ్జాలో ఉన్న భూమిని గిట్ట కబ్జా చేసేసి వీళ్ళ దౌర్జన్యం చూడండి. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి లోకల్ లీడర్లు వాళ్ళు అక్కడ ఉన్న స్థానికులు గిట్ట ఇట్లా మరపడడం న్యాయం కాదని చెప్పేసి వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇందు మూలంగా ఇక్కడ ప్రజావాణి దగ్గరకు వచ్చిన సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని మా SYE NEWS ద్వారా మేము సపోర్ట్ చేస్తున్నాము. SYE NEWS తరపున మేము పోరాడతాము. SYE NEWS లో మీరు కామెంట్ త్రూగా మాకు తెలియజేయండి, వీళ్ళ నిజమా అబద్ధమా అని చెప్పేసి మీరు కామెంట్ రూపంలో చెప్తే మేము గిట్ట దానికి సరైన ఏదైనా ఉంటే మేము గైడెన్స్ ఇస్తాము. జై హింద్.